Hi friends, welcome to my channel S R studio Telugu. భయ్యా, ఇప్పుడు నేను ఎగ్జాక్ట్గా ఎక్కడ ఉన్నానంటే చూస్తుండొచ్చు, మదనపల్లిలో ఉన్న ఆ సంతగేట్లో ఏదైతే అన్న క్యాంటీన్ ఉందో ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను అక్కడే ఉంటున్నాను. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ చిత్తూరులో అయితే అన్న క్యాంటీన్ స్టార్ట్ అయింది, ఈ విషయం అందరికీ తెలిసిందే. సో ఇప్పుడు ఇక్కడ ఎప్పుడెప్పుడు స్టార్ట్ అవుతుందా అని చెప్పేసి ఒక ఆతృత అయితే ఉంది జనాల్లో. ఎందుకంటే కేవలం ఐదు ఐదే ఐదు రూపాయలకి కడుపు నిండా భోజనం దొరుకుతుంది. సో ఇది చాలా గొప్ప విషయము. ఇది మదనపల్లిలోని కరెక్ట్ గా సంత ఏదైతే ఉందో ఆ సంతలో కరెక్ట్ గా సెంటర్ లో ఉంది అన్న క్యాంటీన్ అనేది. ఈ సంతకి ప్రతి మంగళవారం ఇక్కడ సంత అనేది జరుగుతుంది. అలాంటి ఈ సంతకి కొంచెం కొన్ని వేల మంది, లక్షల మంది వస్తా ఉంటారు. మంగళవారం ఒకే రోజు చుట్టుపక్కల ఉన్న అన్ని ఊర్లలో నుంచి విలేజర్స్ వస్తారు బిజినెస్ పర్పస్ కోసము. పాపము ఇప్పుడు మనకు దగ్గరలో బెంగళూరు బస్ స్టాండ్ ఉంది. ఒకవేళ అక్కడ పోయి భోజనం చేయాలనుకుంటే నూరు రూపాయలు లేదా నూట యాభై రూపాయలు లేనిదే మనకు కరెక్ట్ గా కడుపు నిండా భోజనం చేయలేము. అలాంటిది ఈ సెంటర్లో అన్న క్యాంటీన్ అనే ఉంది అనేసి అది చాలా గొప్ప విషయం అనమాట. సో ఇక్కడ అన్న క్యాంటీన్ ఓపెన్ కావడం వల్ల చాలా మంది పేదవాళ్ళు కానీ ఈ చుట్టుపక్కల ఊర్లో నుంచి వచ్చిన వాళ్ళు కడుపు నిండా భోజనం చేస్తారు. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ పక్కా. సో ఇప్పుడు ఆల్రెడీ చిత్తూరులో అయితే అన్న క్యాంటీన్ ఓపెన్ చేయడం జరిగింది. ఇప్పుడు మదనపల్లిలో కూడా ఎప్పుడెప్పుడు అన్న క్యాంటీన్ ఓపెన్ అవుతుంది అనేసి చాలా మంది ఎదురు చూస్తున్నారు. సో ఇంకోటి ఏంటంటే ఇంతకు ముందు ఈ అన్న క్యాంటీన్ కొంచెం కూడా పరిశుభ్రత లేకుండా పార్కింగ్ ఏరియా గాను లేకపోతే ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఆ బట్టలు ఉతికేసి ఇక్కడ ఆరేసేవాళ్ళు. సో ఇప్పుడు అంతా క్లీన్ చేసినారు ఇక్కడ. సో మేబీ తొందరలో అయితే అన్న క్యాంటీన్ ప్రారంభం కాబోతుంది అని మనం చెప్పుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే అన్న క్యాంటీన్లో అన్న అనేది తీసేశారు. ఇప్పుడు ఎలక్షన్స్ అంటే ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి జరుగుతూ ఉంటాయి, గవర్నమెంట్ చేంజ్ అవుతూ ఉంటుంది బ్రదర్. సో ఇట్లా డ్యామేజ్ చేయడం వల్ల నష్టము ఊరికి గవర్నమెంట్కి రాదు, మనకే నష్టము. ఎందుకంటే ఇదంతా మన ప్రాపర్టీయే, మనం ఏదో ఒక రూపంలో గవర్నమెంట్కి ట్యాక్స్ కడతా ఉంటాము. సో ఆ ట్యాక్స్ ద్వారా వాళ్ళు ఏం చేస్తారంటే ఇట్లా డెవలప్మెంట్ పనులన్నీ చేస్తుంటారు. సో మన ప్రాపర్టీని మనం ధ్వంసం చేసుకున్నట్టే లేక ప్లీజ్ దయచేసి ఎవరు కూడా ఎటువంటి ప్రాపర్టీని అయితే ధ్వంసం చేయకూడదు, ఎటువంటి ప్రాపర్టీని డ్యామేజ్ చేయకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్ the same time ఈ అన్నా క్యాంటీను ఇంతకుముందు అయితే మనకు ఓన్లీ లంచ్ మాత్రమే దొరికేది ఐదు ఐదు రూపాయలకు కేవలము. ఇప్పుడు మార్నింగ్ టిఫిన్ కూడా ప్రొవైడ్ చేస్తారు అని వింటున్నాను. ఆల్రెడీ చిత్తూరులో అయితే అలాగే జరుగుతుంది. సో కేవలం ఐదు రూపాయలు ఇక్కడ చుట్టుపక్కల వచ్చిన గ్రామస్తులు కానీ ఎవరైనా కూడా కడుపు నిండా భోంచేయచ్చు. సో ఇది తొందరగా ఓపెన్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. And at the same time ఒకసారి లోపలికి వెళ్ళేసి కూడా మనం చూద్దాం, వీళ్ళు లోపల ఎట్లా ఎట్లా లోపల క్లీనింగ్ అది ఇది చేసి చేయడం జరిగింది చూద్దాం ఒకసారి. ఇక్కడ మనం ఒకసారి చూసుకున్నట్టయితే గ్లాసెస్ గీసెస్ అన్ని కూడా ఇంతకు ముందు ధ్వంసం చేసేసారు. అంటే ఈ మంచి ప్రాపర్టీ ఇదంతా అంతా ధ్వంసం చేశారు. సో ఇప్పుడు అన్న క్యాంటీన్ అయితే ప్రస్తుతానికి అయితే ఇది ఓపెన్ అయింది, రెడీ అయింది. కొంచెం క్లీనింగ్ అయితే చేశారు, ఇంకా చాలా వరకు చేసేది ఉంది.
సో ఇది కూడా ఎంత తొందరగా ఓపెన్ అయితే అంత మంచిది. ఎందుకంటే పేదరికము అనేది చాలా పెద్ద సమస్య బ్రదరు. ఇక్కడ మనకు ఈవెన్ ఒక పూట తిండి దొరకని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అట్లాంటిది కేవలం ఐదు రూపాయలకే ఒక పేదవాడు ఒక్క పూట అయినా కడుపు నిండా భోంచేస్తాడు అనే ఉద్దేశంతో అన్న ఈ ఆ, అన్న క్యాంటీన్ అయితే ఓపెన్ చేయడం జరుగుతుంది. సో వీలైనంత తొందరలో ఇది ఓపెన్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. So thank you so much అండి. ఈ వీడియో ఇక్కడితో అయితే క్లోజ్ చేస్తాను. ఇంకొక మంచి వీడియోతో అయితే నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటివరకు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. జై హింద్.